నిమిత్తమై ఎవరైతే శ్రమను నొందారో, బాధపడ్డారో, శిష్యులు కూడా వాళ్ళు అడ్డంగా హింస పొందారు, నరికేసినారు, శిర వంచారు, ప్రతిదీ వాళ్ళు దేహము వాళ్ళకి ఇచ్చారు. అయితే ఈరోజు వారి అందరి పేరు జీవ బాధ్యರಲ್ಲಿ ಹೆಸರು ಬರೆಯಲ್ಪಟ್ಟಿದ್ದಂತೆ. ಹಲ್ಲೆಲೂಯ. ಅಂದರೆ ಅವರಿಗೆ ತೀರ್ಪೇನು? పరలోక. ఎవరైతే హింసలు వస్తుంటాయో, నిందలు వస్తుంటాయో, అవమానాలు వస్తుంటాయో సువార్తం కొరకు సంతోషించాలి. ఎందుకంటే సంతోషించి అంటాడంటే పరలోకములో నీ పేరు రాయబడుతుంది, నీవింకా నరకానికి పోవు, నరకానికి బాధ్యస్థులు కాదు పరలోకములు. కాబట్టి మన నడత ద్వారా దేవుని మహిమపరచాలి. హల్లెలూయా. దేవుడు చక్కని వర్తమానం. ఈ మాట వింటుంటే ప్రార్థన చేయడం ద్వారా కార్యం జరుగుతుంది. మరి ఒకరోజు మేము ఆఫ్రికాలో వెళ్ళినప్పుడు ఉన్నట్టు నుండే బ్యాగులన్నీ తయారించుకొని అక్కడ బేస్ ఉంటుంది, సుమారు ఒక 600-600 మంది ఉంటారు అక్కడ. మళ్ళీ ఇల్లు, రూములు అన్నీ అందరూ బ్యాగ్ తయారించుకొని రెడీ అయి మీరు పోవాలి. అంతకుముందు ఆ సంవత్సరం అలా చేశారంటే వచ్చిన వాళ్ళందరూ 34 దేశం వారు వచ్చే వాళ్ళందరూ రాత్రి రాత్రి ప్యాక్ చేసుకొని ఫ్లైట్ ఎక్కించి పంపించేస్తున్నారు. మీరు ఇక్కడ ఉండకూడదు, ఇక్కడ మనకి సువార్తం సేవ చేయకూడదు అని. మనకు కూడా అలాగే ఆర్డర్ వచ్చిందంట. అయితే హైడీ బేకర్ అని ఆమె, ఆ తల్లి ఏం చేసిందంటే ప్రార్థన ఆమె చేసేందంటే ఒకటి ప్రార్థన చేయాలి. మీరు ఉండాలా అనుకుంటే ప్రార్థన చేయండి. ఒక్కొక్కరికి తెల్లవారికి జామున అంటే ఈ సాయంకాలం నుండి తెల్లవారు వరకు ఎవరెవరికి ప్రార్థన చేస్తారో వాళ్ళందరికీ టైం ఇచ్చారు, గంట గంట గంట. అందులో మాకు 2 గంటల సమయం వచ్చిందనమాట. రాత్రి 2 గంటలకి లేచి మేము అక్కడ వెళ్ళి ప్రార్థన చేయాలి. ఒకరోజు మేము వెళ్ళలేదు. అయితే రెండో రోజులో నా ఫ్రెండ్ నన్ను హెచ్చరించింది. నేను ఒక్కటే లేచి తెల్లవారు, మరి నువ్వు ఒకరోజు పోలేదు కాబట్టి 2 గంటల సేపు ప్రార్థన చేయాలా, 4 గంటల సేపు నువ్వు ప్రార్థన చేయాలా. సరే, నా సమయం తీసుకొని మేము వెళ్ళి ప్రార్థించాం, ప్రార్థించాం, ప్రార్థించాం. మాదైనాక ఇంకొకరు పోతారు. ప్రార్థించినప్పుడు ఏమైందంటే, ఇప్పుడు అందరు ఇలా ప్రార్థనలు కూర్చున్నాము. అక్కడున్న అతను పాస్టరు ఫైల్ పెట్టుకొని రావాలి. ఇప్పుడు మేము చూద్దాం, ఆమె అంటుంది, ఇప్పుడు మనం ఉండాలా లేదో, మనకు పర్మిషన్ వచ్చిందా ఉండడానికి, వీసా ఇచ్చారా లేదా అన్న గురించి ఇప్పుడు మనం ప్రకటన అవుతుంది. ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన వేకలు వేసుకొని వచ్చాడు ఆ పాస్టర్, ఆఫ్రికా పాస్టర్. అందరిలో చూస్తున్నాం.
ఉండాలా పోవాలా? అయితే దేవుడు చేస్తున్న సాక్షి ఏమంటే, ప్రార్థన శాసనాన్ని మార్చివేసింది. ఎంతమంది నమ్ముతారు? అవును, నీకు ఇది అని పట్టించేశారా, పట్టగట్టారా, అక్కడే నిన్ను తల ఎత్తుతాడు, నిన్ను ఘనపరసరాగా చేస్తాడు. గొప్ప దేవుడు ఆయన. ఆయన వచ్చి మన అందరికీ వీసా దొరికింది, దేవుడు గవర్నమెంట్ మరలా పర్మిషన్ ఇచ్చింది. హల్లెలూయా. అనేక సార్లు ఇది జరుగుతుందంట. ఆమె చెప్తుంది, మన పోరాటంలో నెల నెలకి నెలకి మన పోరాటం ఉంటుంది. మనం ఒక దేశం నుంచి వచ్చినాం కదా, మనందరి పోరాటం ఉంటుంది. అయితే నేను ప్రార్థన కాబట్టి ప్రార్థన చెయ్యి మన అధికారుల మీద, మన ఏరియా అధికారములు, మన జనం రక్షణ పొందాలి. దేవుడు వచ్చే సమయం ఆసన్నమైంది. ఇప్పుడు ఆఫ్రికాలో ఫుల్ వర్షం వచ్చి ఊరూరే మునిగిపోయింది, ఒక్క ఇండ్లు కూడా లేవు. మరి ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. అయితే నమ్మకకుండా చచ్చాడంటే జీవితాంతం నరకమే. దేవునికి ఆశ ఏమంటే ఒక్క ఆత్మ కూడా నరకానికి పోకూడదు అని. అందుకే సువార్తం ప్రకటించాలని, పక్కన వారిని బంధువుల కొరకు కన్నీళ్ళు కార్చాలి. ఎందుకు? నరకానికి తీర్పు. యేసు ప్రభు అక్కడ తలుపు, ఆ ద్వారం వెళ్ళగుండా వాళ్ళందరూ పరలోకాన్ని చేరాలని దేవుని ఆశ ఉంటే, శత్రు నరకాన్ని తీసుకోవాలని వాడు పోరాడుతున్నాడు. అందరిలో ద్వేషం పగ పుట్టించి మంత్రతంత్రాలతో ఏ విధంగా అయినా వీళ్ళని పడగొట్టి దేవుని ఎదురు నుండి విడిచి నరకాన్ని తీసుకోవాలని వాడు ఎక్కువ శాతము మనకంటే. అందుకే నరసింహరాజు అనుకున్న ఆయన ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు, ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇలా హింస వచ్చింది. ప్రతి సంవత్సరం క్రైస్తవులకి హింస వస్తుంది. ఆయన అన్నాడు, పండుకున్న సింహమని పండుకొని ఇడి. క్రైస్తవులు అంటే సింహం అంట. హల్లెలూయా. వాళ్ళు పండుకున్నారా? పండుకొని ఇడి. అయితే వాళ్ళు లేపారా? వాళ్ళు ప్రార్థన చేస్తారు, మరి అంతా మారిపోతుంది, మీ ఇష్టం, వాళ్ళు జోలికి ఎందుకు పోతారు అని హెచ్చరించాడు. అవును, మనము మెలకుతో ఉండాలి, ప్రార్థనతో పట్టబడి ఉండు, ప్రార్థనతో ఆసక్తి ఉండు. దేవుడి శాసనాన్ని మార్చే దేవుడు. 3 రోజులు ఉపవాసానికే ఎస్తేరు అంత కార్యం చేసింది. ఒక్కరోజు ఉపవాసానికి నువ్వు ఉపవాసం చేసేవా మన సువార్త కొరకై? అక్కడున్న జనం రక్షింపబడితే ఆ పాలు నీకు పరలోకములో ఉంటుంది. దేవుడిని దీవించును గాక.